రాష్ట్ర, జాతీయ స్థాయిలో జిల్లాకు చెందిన పవర్ లిఫ్టర్లు ప్రతిభ చాటుతున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాజమండ్రి పట్టణంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ state senior classic men and women power lifting పోటీల్లో మన గుంటూరు జిల్లాకు చెందిన నలుగురు పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులు నాలుగు పతకాలు సాధించారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సంధాని వివరాలు వెల్లడించారు. విజేతల్లో ఎల్ లలితకు డెబ్బై ఆరు కేజీల విభాగంలో బంగారు పతకం లభించింది. పురుషుల విభాగంలో పి ప్రదీప్ కుమార్కు యాభై తొమ్మిది కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ రాగా, ఎం జశ్వంత్కు అరవై ఆరు కేజీల్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఎస్కే మెహద్దీన్కు తొంభై మూడు కేజీల విభాగంలో సిల్వర్ మెడల్ లభించింది. మెన్ ఓవరాల్ టీమ్ ఛాంపియన్షిప్ భాగంలో గుంటూరు జిల్లా టీంకు మూడో స్థానం సాధించిందని తెలిపారు. ఈ సందర్భంగా mangalagiri ఫిట్ జోన్ జిమ్ నందు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో కోశాధికారి Gummadi Venkateswararao, vice president Pathakoti Bhaskarrao, S R M university power lifting coach M Salomi, పతకాలు సాధించిన క్రీడాకారులు పాల్గొన్నారు.
నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. మన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన గుంటూరు జిల్లా ప్లేయర్స్ ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాజమండ్రిలో జరిగిన senior classic men and women power lifting పోటీల్లో పాల్గొని నాలుగు పతకాలు సాధించారు. ఇందులో పి ప్రదీప్ యాభై తొమ్మిది కేజీలు విభాగంలో బంగారు పతకం సాధించారు. అలాగే ఎం జస్వంత్ అరవై ఆరు కేజీల విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించారు. ఇంకొక ఎస్కే మొహిద్దీన్ తొంభై మూడు కేజీల విభాగంలో సిల్వర్ మెడల్ సాధించారు. అలాగే మహిళల విభాగంలో ఎల్ చాతుర్య బంగారు పతకం సాధించారు. ఇదే సందర్భంగా మన గుంటూరు జిల్లా మెన్ టీంకి
ఓవరాల్
టీమ్ ఛాంపియన్ ఓవరాల్ టీమ్ ఛాంపియన్షిప్లో మన గుంటూరు జిల్లాకు మూడో స్థానం సాధించారు.
మూడో స్థానం.
కాబట్టి ముందుగా ఈ పతకాలు సాధించిన క్రీడాకారులకి నా అభినందనలు తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమంలో మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ సెక్రటరీ గారికి మరియు ట్రెజరర్ గుమ్మడి వెంకటేశ్వరరావు గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ భాస్కర్ గారికి, అలాగే ఎస్ఆర్ఎం పవర్ లిఫ్టింగ్ కోచ్ సలోమయ్య గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
నెల పద్నాలుగు పదిహేను తారీఖులో రాజమండ్రిలో senior state power lifting men and women classic power lifting championship పోటీలు జరిగినవి. ఈ పోటీల్లో మన గుంటూరు జిల్లా తరపు నుంచి నలుగురు క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. దానిలో ముగ్గురు మెన్ను, ఒక మహిళ. టోటల్గా నాలుగు పథకాలు సాధించాము. మరి గుంటూరు జిల్లాలో ఇప్పుడు దాకా ఎన్నో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పథకాలు సాధించిన వాళ్ళు మన గుంటూరు జిల్లాలో ఉన్నారు. మనకి మన రాష్ట్రానికి, మన గుంటూరు జిల్లాకి, మన mangalagiri కి చాలా గొప్ప గర్వకారణం ఈ పవర్ లిఫ్టర్ల వల్ల. మరి అలానే ముందు ముందు ఈ క్రీడాకారులు కూడా భవిష్యత్తులో ఎన్నో జాతీయ అంతర్జాతీయ ప- పథకాలు సాధించాలని నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ సెక్రటరీగా మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ టీం అందరూ కోరుకుంటున్నాము. మరి ఈ పథకాలు మనం గుంటూరు జిల్లా ఎంత ముందు అందులో ఉంది అంటే దానికి కారణం మన స్టేట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ వాళ్ళు మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. స్టేట్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అందరికీ మా ధన్యవాదాలు. మరి ముందు ముందు మా గుంటూరు జిల్లా ఈ పవర్ లిఫ్టింగ్లో ఎన్నో అంతర్జాతీయ పథకాలు అందరూ సాధించాలని మనస్ఫూర్తి.